Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అంటే కొంచెం నాకు హెల్త్ బాగాలేదన్నమాట. సో నేను ఇల్లు సర్దించుకోవడానికి ఒక ఆమెను పిలుస్తాను కదా, అట్లనే ఈరోజు బెడ్రూమ్ సర్దించడానికి పిలిచాను అనమాట. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. చాలా రోజుల నుంచి సర్దట్లేదు. సడన్గా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, హై షుగర్ వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్తే చూడండి ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారో. సో ఫిఫ్టీన్ డేస్కే అన్ని మెడిసిన్స్ ఇచ్చారనమాట. అవన్నీ ఇప్పుడు నేను ఖచ్చితంగా వాడాల్సిందే. చాలా హై షుగర్ వచ్చేసింది అనమాట ఒక్కసారే. సో అసలు ఇంకా నిలబడే ఓపిక కూడా లేదు. సో పనమ్మ ఆమెను పిలిచాను అనమాట, మా నాగమ్మని పిలిచాను. సో అన్ని బట్టలు మడతపెట్టి నేను సర్ది పెడతానమ్మా అని చెప్పి వర్క్ స్టార్ట్ చేసింది. ఇక సాయంత్రం పూట వచ్చింది. సో హాల్లో వేసుకొని ఫస్ట్ అక్కడ ఉన్న బట్టలన్నీ కూడా మడత పెడుతుంది అనమాట. హాల్లో బట్టలన్నీ మడత పెట్టేసింది. బెడ్ మీద పెట్టమన్నా పెట్టింది. చూడండి ఆ పెట్టెలు ఆ బ్యాగులు అలాగే ఉన్నాయన్నమాట తెచ్చినవి. సో కొన్ని కవర్లు అన్నీ అలా విడిగా పడేసి ఉన్నాయి. కొంచెం సర్ది పెట్టవా అని చెప్పాను. సర్దుతుందన్నమాట మొత్తం నీట్గా. చాలా నీట్గా చేస్తుంది వర్క్ మాత్రం. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంది. నాకు అస్సలు ఓపిక లేదు. నేను అక్కడ కుర్చీ వేసుకొని కూర్చున్నాను. ఒక్కసారి అంత హై షుగర్ వచ్చేసరికి భయం వేసింది అనమాట. ఫైవ్ హండ్రెడ్ వచ్చేసింది ఒక్కసారి, ఫోర్ హండ్రెడ్ చేంజ్. సో ఇంకా ఎవరైనా వచ్చినా కూడా చాలా చికాకుగా ఉంది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నాగమ్మ కొంచెం సర్ది పెట్టు అని చెప్పాను అనమాట. సో ఇదైతే జరుగుతుంది మా ఇంట్లో పని. కొంచెమన్నా నీట్గా చేసుకుందాము అని.
ఆ బ్యాగు పైన పెట్టేయాలి.
ఎక్కడ పెట్టినా?
అవి నా బ్యాగ్ ఉందిగా అక్కడ. ఆ కృష్ణుడి బొమ్మిటి దేవుడి రూమ్లో పెట్టుకోవాలి నేను. ఆ పూసల దండలు ఉన్నాయి ఇందాక సంచులు అక్కడ. అదేంటిది అది?
ఏమున్నాయమ్మా?
పిన్నీసులు అందులో పెట్టు.
పిన్నీసులు, చీరలు.
ఆ పూసల దండలు ఉన్నాయి కదా, మీ మనవరాలకి తీసుకెళ్తావా అవి?
ఏం వేసుకోదులేమ్మా.
ఇక ఇవి ఉన్నాయి చూడు, ఇవి కూడా అందులో వేసాయి పక్కన పూసల దండలు.
ఇక
ఆ ప్లేటు పసుపు కుంకుమ పుడక ఉన్నాయి కదా, అవి లోపల పెట్టే.
ఏ లోపల పెట్టినా?
ఇవి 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 కిచెన్లో పెట్టే. ఇది పక్కన పెట్టు, అక్కడ పెట్టు.
ఇక్కడ పెట్టిన.
తర్వాత ఇక్కడ ఇది సర్దాలి మళ్ళీ మనం. అటే పెట్టు. పెన్నులు కూడా అందులో. ఇది హాల్లో వేయాలి టీపై. పేపర్లు ఉన్నాయి అంతే అడుగున. దానికి దానికి హాల్లో వేయాలి. ఓ ఓ నెమ్మదిగా. చీపిరిదేనా?
సో నేను ఏంటంటే పెళ్లి తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్లో సర్దిచ్చేసాను అనమాట. కిచెన్ కూడా సర్దడం అయిపోయింది. ఈ ఒక్క రూమే, నా బెడ్రూమ్ ఒక్కటే మిగిలింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు చేయించడానికి. నాకేమో అస్సలు ఓపిక లేదు ఫస్ట్ చేయడానికి, తనకి కొంచెం కుదరలేదన్నమాట. సో ఇంకా నిన్న పిలిచాను, పిలిచి ఎట్లన్నా సరే ఓపిక ఉన్నా లేకపోయినా చేయిద్దామని చెప్పి మొత్తం తీపిచ్చి చేపించాను. కానీ చాలా బాగా చేస్తుంది అనమాట. సడన్గా సిక్ అవ్వడము, హెల్త్ బాగోపోవడము, అసలు చాలా చికాకు అయిపోయింది నిన్న మొన్న అంతా టూ డేస్ అసలు. సో చూడండి, అన్నీ సర్ది ఓ పక్కకైతే పెట్టేసింది. చుట్టూ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఆ షెల్ఫ్ల్లో బట్టలు మాత్రం చిన్నగా నేను సర్దుకుంటాలే అని చెప్పాను, ఒక్కొక్క షెల్ఫ్. ఇంకా ఇల్లు తుడిచేస్తానంది. కిచెన్ మొన్న సర్దిచ్చా కదా, హాలు అంతా ఊడు ఊడ్చిందనమాట. ఊడ్చేసి ఇంక ఇప్పుడు మాప్ పెట్టేస్తా అంది. మామిడి పండ్లు ఇంట్లో ఉన్నాయి, ఫుల్గా తిన్నాను, అందుకే షుగర్ లెవెల్స్ పెరిగినాయి. ఇంకా ఇంట్లో ఉంటే మామిడి పండ్లు ఇంట్లో ఉంటే ఇంకా తింటా అని చెప్పి, ఉంటే తినేస్తా నేను అని చెప్పి మార్నింగ్ కొన్ని మా పనమ్మాయికి ఇచ్చేసాను, ఇప్పుడు కొన్ని ఈమెకి ఇచ్చేసాను అనమాట. తీసుకెళ్ళు నాగమ్మ ఇంటికి, ఉంటే నేను తింటాను, మళ్ళీ షుగర్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి చెప్పాను. సరే అమ్మ అన్నది. శుభ్రంగా తుడుస్తుంది అనమాట, నీట్గా చేస్తుంది వర్క్. దూరం అయిపోయింది ఇల్లు, లేకపోతే తన్నే పెట్టుకునేదాన్ని నేను పని మంచిగా. మొత్తానికైతే శుభ్రం చేయించుకున్న ఇల్లు. అదండి సంగతి ఈరోజు. ఇంకా వ్లాగ్స్ ఏం లేవన్నమాట. సో నిన్న తను వచ్చింది కదా, సరే ఇల్లు నీట్గా చూడండి, ఇల్లు అయితే నీట్గా ఉంది, ఏమీ లేవు కింద, అన్నీ నీట్గా సర్ది పెట్టేసింది. చాలా మంచి, అసలు ప్రశాంతంగా అనిపించింది. ముందు సగం రోగం ఆ ఇల్లు నీట్గా లేకపోతేనే వస్తుందేమో అని అనిపించింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.